Hi, welcome to Tanukamma YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి beerakaya palu recipe అండి. ఈ curry అసలు తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఉత్తి కర్రీయే లాగిచ్చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. రెసిపీ ఎక్కడ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోకి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి రెసిపీ అన్నది మీకు ఎలా వచ్చింది అన్నది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర అలాగే కొంచెం సాయమినపప్పు వేసుకోవాలి. ఈ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే గానుగ నూనె అయితే యూజ్ చేశానండి, అందుకే నురగర అన్నది ఇలాగైతే వస్తుంది. మీరు నార్మల్ నూనె కూడా యూజ్ చేయొచ్చు. ఇదే పచ్చిమిర్చి వేసుకుని పచ్చిమిర్చి అండ్ అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేపుకోవాలి. అప్పుడు కూర అన్నది తీపి అన్నది రాదండి. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఉల్లిపాయ ముక్కల్లోనే సాల్ట్ అన్నది వేసేస్తారు. అలా సాల్ట్ వేసుకుంటే కూర టేస్ట్ కూడా ఉండదు, కొంచెం టేస్ట్ మారిపోద్ది. అలా లేకుండా ఉండాలంటే సాల్ట్ అన్నది లాస్ట్లో యూజ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం ఇలా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా బాగా వేగే వరకు కూడా కలుపుకోవాలి. అలాగే నా ఛానల్ని ఫాలో చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని ఫాలో చేయండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ curry తినలేని వాళ్ళు కూడా తింటారు, ఇలా చేసి పెడితే అంత బాగుంటుందండి. అసలు ఇది beerakaya కర్రి అని కూడా ఎవరికి తెలియదు ఇలా కనుక వండి పెట్టారు అంటే. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా ఇలా గోల్డెన్ కలర్కి వచ్చే వరకు కూడా వేగాలి. తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న beerakaya ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ beerakaya ముక్కల్లో వాటర్ అయితే ఉంటుందండి. ఆ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయే వరకు కొంచెంసేపు ఒక పావుగంట సేపు మూత పెట్టి అయితే ఉంచాలి. ఒక పావుగంట సేపు మూత పెట్టేసి అలాగైతే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత చూసారు కదా, కొంచెంసేపు ఇలా మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి అయితే చూద్దాం. ఇప్పుడైతే చూసారు కదా, ఇలా అయితే మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కలుపుకొని తర్వాత దీంట్లోకి సరిపడగా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని బాగా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెంసేపు ఆగిన తర్వాత సాల్ట్ అన్నది వేయాలండి, వెంటనే వేసేసుకోకూడదు. కొంచెం ఇలా మిక్స్ చేసుకొని బాగా పసుపు కారం కూడా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ అన్నది వేయాలి. సాల్ట్ కూడా వేసుకొని టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసుడు పాలు అయితే వేసుకోవాలి. గ్లాసుడు పాలు అంటే గ్లాసు నిండా పాలు కాదండి, కొన్ని పాలు తీసుకుని దాంట్లో నిండగా వాటర్ అన్నది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత అయితే ముక్కలు ముక్కల కింద అయితే రావు పాలు వాటర్ కలిపితే. ఇలా వాటర్ పాలు కలిపిన తర్వాత ఇలా వేసిన తర్వాత దీన్ని కొంచెంసేపు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా మగ్గితే ఆయిల్ అన్నది పైకి అయితే వస్తుంది. curry కూడా టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాము. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అయితే చూసారు కదా, ఇలా అయితే ఉంది. దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా అయితే కలుపుకోవాలి. ఈ వాటర్ ఏమీ లేకుండా బాగా దగ్గరికి అయితే మిక్స్ అయ్యేలా అయితే కలుపుకోవాలి. ఇది అసలు పాలన్నా ఏమి ఉండకూడదండి, బాగా దగ్గరికి వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఈ curry ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అలాగే ఈ వీడియో కాకుండా మీకు ఏమైనా కర్రీస్ వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. ఆ curry వీడియోస్ అయితే నేనైతే తయారు చేసి అయితే పెడతాను. అండ్ మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye. Thank you for watching.